సత్య, ధర్మ, మీరు వెళ్ళిన పని ఏమైంది?
అన్నా, నువ్వు చెప్పింది సాధించుకొచ్చామన్నా.
శభాష్ తమ్ముడు, శభాష్! అన్నా, ఆ ఆఫీసర్ గారిని అడ్డంగా నరికి మనకు కావాల్సిన కాగితాలు తీసుకొచ్చానన్నా. శభాష్! శభాష్ తమ్ముడు, శభాష్! నీ శక్తి సామ్రాజ్యాలు నాకు తెలుసు. మీరు వెళ్ళారని నాకు రెడ్డి ఫోన్ చేసి చెప్పాడు.
అన్నా, నీ నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము కానివ్వము.
అన్నా, రోడ్ల మీద అనాథలుగా తిరుగుతున్న మమ్మల్ని అన్నం పెట్టిన దేవుడి అలా నువ్వు. సత్య, ధర్మ, ఈ మల్లన్నకి ఎదురు మాట్లాడించే దమ్ము, ధైర్యం ఎవడికి లేదు.
అన్నా, నీ పేరు వింటే సప్త సముద్రాలు ఉప్పొంగుతాయి.
అన్నా, మీరు వస్తున్నారంటే ప్రాణాలు గుప్పట్లో పెట్టుకొని మరీ జీవిస్తారు ఈ జనం. ధర్మ, సత్య మరి అంత తొందర పనికి రాదు. దాన్ని ఆ వజ్రాల ఆయుధాన్ని ఎంత నిదానంగా తెస్తే అంత శుభంగా జరుగుతుంది.
అన్నా, దానివల్ల మనకేం లాభం?
అన్నా, అదెంతో కష్టమైన కూడుకున్న పని కదా. అది ఎంత రిస్క్ అయినా, అదెంత కష్టమైనా దానికి ఫలితం మనం పట్టాలి.
అన్నా, నీ ఆలోచన అమోఘం.
అన్నా, ఆ వజ్రహారాన్ని ఎలాగైనా సాధించాలి. చెప్పింది జాగ్రత్తగా విను తమ్మి. అది మనకు జరిగితే ఈ దేశంలో అడ్డు ఎవడు ఉండడు ఈ మల్లన్నకు.
అన్నా, మన మిత్రుడు శివారెడ్డి నిన్ను కలవాలని ఫోన్ చేశాడన్నా.
అన్నా, మన మహేంద్ర మనతో ఏదో డీల్ చేయాలని చెప్పాడు. సత్య, ధర్మ వాళ్ళు మనకు మిత్రులు. వాళ్ళతో మనకు చాలా పని ఉంది.
అన్నా, ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకుల నుండి వీధి రౌడీల వరకు మనం చెప్పిందే వేదమన్నా.
ఈ సిటీలో పేరు పొందిన రాజకీయ నాయకుల నుండి మనతో పని ఉంది. వారి సాయంతో ఆ వజ్రహారాన్ని సాధించాలి. అవును ధర్మ, అవును. దాని చుట్టూ బలబందిగా పోలీసులు కాపలా కాస్తున్నారు. దానికి మనం జాగ్రత్తగా పడాలి. ఈ ఆనంద సమయంలో ఈ నర్సు పాపతో విందు చేసుకుందాం.
Okay, right. Charan, Charan entry. Lights off.